ఫ్రెండ్స్ హాయ్ అండి. ఈరోజు వచ్చేసి డే-7 అనమాట. ఈరోజు 7th day. First 5 days బాగానే చూసారండి, ఇంకా తర్వాత నుంచి స్టార్ట్ అయిపోయింది ఇంకా ఆపేయడము. సో నాకు తెలిసి మీకు మీరు అడిగిన డౌట్స్ మీదే నేను చెప్తున్నాను తప్ప నాకు వచ్చిన నాలెడ్జ్తో కాదు, అంటే నా దగ్గర ఉన్న డౌట్స్తో కాదు. మీరు చూస్తేనే మళ్ళీ నెక్స్ట్ వీడియోస్ అనేవి నాకు బాగా చేయాలనిపిస్తుంది. లేకపోతే నేను ఒక బ్లౌజ్ కుట్టేసుకుని ఒక వీడియో పోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. కానీ మీరు చూస్తేనే కదా మీకు నాలెడ్జ్ అనేది వచ్చేది. ఓకేనా? వీడియోస్ని చూడండి, డౌట్సే కదా నేను చెప్పేది, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ వచ్చేసి నాకు ఐరన్ బాక్స్ కోసం వీడియో చేయండి సిస్టర్, టైలర్కి ఏది బెస్ట్ సేఫ్గా ఉంటుంది? బజాజ్ ఎలక్ట్రానిక్ ఐరన్ బాక్స్ అయితే బెస్ట్ అండి. దాంట్లో ఆప్షన్స్ ఉంటాయి, సిల్క్, కాటన్ ఐరన్, దాన్ని బట్టి మనం అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఓకేనా? హాయ్ అక్క, ఫోర్త్ వీడియోలో డాట్ అర్థం కాలేదు అన్నారు కదా, ఉక్స్ కాజాపట్టి దగ్గర డాట్ పైకి డాట్ పెడితే ఏమైనా ప్రాబ్లమా? షేప్ అనేది రాదు సరిగ్గా. అది ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాలి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని దీనికి షేప్ దగ్గర ఉన్న దానికి మధ్యలో ఒక డాట్ పెట్టేసుకుంటే కరెక్ట్ గా చెస్ట్ దగ్గర వచ్చి కూర్చుంటది. అర్థమైందా? పైకి పెట్టకూడదు. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ టైట్ అవుతుందక్క, ఏం చేయాలి? మీరు నెక్ అనేది చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి టైట్ గా పట్టేస్తే నెక్ అనేది ఇలా బ్రాడ్ గా తీయాలండి. అయితే చంక డౌన్ కూడా చూసుకోండి, వాళ్ళకి నెక్ చెస్ట్ అనేది ఇక్కడ దాకా కొంతమందికి ఉంటది అనమాట. కొంతమందికి చెస్ట్ పైకి వచ్చేసరికి చంక డౌన్ కిందకి ఇచ్చామనుకోండి, అప్పుడు చెస్ట్ దగ్గర ఇలా పట్టేస్తుంది అనమాట. అప్పుడు ఏం చేయాలంటే కొంచెం చంక అనేది పైకి పెట్టుకుని ఇక్కడ లూజ్ ఇవ్వాలి. మళ్ళీ అప్పుడు మ్యాచ్ అవ్వదు కదా చెస్ట్ కి, పక్కకు మారిస్తే టైట్ అనేది తగ్గుతుంది. కొంచెం నెక్ కూడా కిందకి డీప్ పెంచుకోవాలి. అది అందరికీ కాదు, కొంతమందికే వస్తుంది. ఓకేనా? అర్థమైంది కదా? నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ కి అంతా తీసుకుంటారు. అది నాకు కస్టమర్స్ ని బట్టి ఉంటదండి, డిజైన్ బట్టి ఉంటుంది. నేనైతే ఇప్పుడు ప్రెసెంట్ అయితే 240 తీసుకుంటున్నాను. లైనింగ్ బ్లౌజ్ అయితే పైపింగ్ వేసి ఓవర్లాక్ చేస్తే 240, నార్మల్ బ్లౌజ్ అయితే 140 అలా అనమాట. వీడియో లెంత్ కోసం కాదక్క, టైం లేక చూడట్లేదు. ఇంకా మీకు టైం లేకపోతే చూడకపోతే ఇంకా మనం ఏం చేయలేమండి. టైం చూసుకుని చేసుకోవాలి, పడుకునే ముందనే చూసుకోవాలన్నమాట. కనీసం నిద్రపోతేటప్పుడు అంటే ఇంకా మనకు టైం ఉంటుంది కదా, ఒక 10 నిమిషాలు చూసుకుంటే సరిపోతుంది. ఇంకా మీ ఇష్టం, టైం లేదు అంటే నేను ఏం చేయలేను. మరి మీ డౌట్స్ అనేవి అందులో క్లియర్ అయిపోయినాయి అనుకోండి, మళ్ళీ రావు, మళ్ళీ మీరు అడుగుతారు, మళ్ళీ నేను చెప్పడమే. ఇంకా సంవత్సరాలు బడి నేను ఇంకా కెమెరా ముందుకు ఉండటమే జరుగుతుంది. సో నాకు ఏం ప్రాబ్లం లేదు, నాకు ఒక వీడియో వస్తుంది కదా, మీరు అడుగుతానే ఉంది, నేను చెప్తానే ఉంటా. 39 సైజుకి మీరు చెప్పినట్లే shoulder 5.75, neck width 2.25, arm down 6.25 తీసుకున్నా. చంక దగ్గర ముడతలు వస్తున్నాయి, కానీ ఫిట్టింగ్ మాత్రం సూపర్ వచ్చింది, thank you. ముడతలు రాకుండా కటింగ్ చెప్పరా? అది ముడతలు అనేవి మీరు ఫిట్టింగ్ ఎలా వేసుకున్నారో చూసుకోవాలన్నమాట. మీరు లూజ్గా వేసుకుంటే ముడతలు వస్తాయి. ఇప్పుడు నేను ఫిట్టింగ్ ముడతలు అంటే మీరు నెక్ అది హ్యాండ్ దగ్గర ముడతలు వస్తున్నాయా, ఇక్కడ ముడతలు వస్తున్నాయి, వెనకాల ముడతలు వస్తున్నాయి. ఎల్ షేప్ దగ్గర కొంచెం 1.5 కన్నా కొంచెం తక్కువ తీసుకోండి. అలా చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట. మీ బాడీని బట్టే ఫిట్టింగ్ అనేది నేను ఇస్తాను. నా మెథడ్లో కట్ చేస్తే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది. కానీ ముడతలు రావట్లేదంటే మీ బాడీకి తగ్గట్టు మీరు కుట్టుకోవాలి. ఒక్కొక్కరికి ఒకలా ఉంటాయన్నమాట. నాకు ఇక్కడ ముడతలు వచ్చినాయి అంటే అప్పుడు నేను చూస్తాను అనమాట. ఓకే, మీకు ఇక్కడ ముడతలు వచ్చినాయా, అయితే మీరు ఇక్కడ తగ్గించాలి. అలా నాకు ఎలా తెలుస్తుంది? మీకే తెలుసుకోవాలి. మీకు ఇక్కడ ముడతలు వచ్చినాయి అంటే ప్రాసెస్ అంతా అలాగే చేయాలి. ఇక్కడ ఉన్న క్లాత్ ని కొంచెం ఇలాగా కొంచెం కట్ చేసుకోవాలి. వెనకాల ముడతలు వస్తున్నాయి అంటే అక్కడ కొంచెం కట్ చేసుకోవాలి. క్లాత్ ఎక్కువైతేనే ముడతలు వస్తాయి అనమాట. ఓకేనా? డీప్ నెక్ 9 నుండి ఆర్మ్ లూజ్ చెస్ట్ లూజ్ కి మ్యాచ్ అవ్వాలా అక్క? అవ్వాలండి, మ్యాచ్ అవ్వాలి. తర్వాత వచ్చేసి హాయ్ అక్క, పై నెక్ 8 ఉంది, నెక్ విడ్త్ షోల్డర్ చంక డౌన్ ఎంత పెట్టాలక్క ప్లీజ్ చెప్పరా. మీరు మా డౌట్స్ క్లియర్ చేస్తున్నారు, చాలా చాలా thanks అక్క. అలాగే ఎల్ షేప్ దగ్గర 1.5 పెట్టాలా? అసలు ఏ చెస్ట్ తెలియకుండా నేను ఎలా చెప్పాలి చెప్పండి. నెక్ 8 ఉంది, షోల్డర్ పెట్టమంటున్నారు, నెక్ విడ్త్ అంటున్నారు. అసలు మీరు ఏ సైజు బ్లౌజ్ చెప్పకపోతే నేను ఎలా చెప్తాను చెప్పండి. మీరు సైజు బ్లౌజ్ చెప్పండి ఫస్ట్, ఓకేనా? తర్వాత వచ్చేసి సూపర్ అంట. హాయ్ సీస్, మా అమ్మ చెస్ట్ సైజు 40, బ్యాక్ నెక్ 8 ఉంది, ఆర్మ్ లూజ్ 19, షోల్డర్ ఎంత పెట్టాలి, ఎలా స్టిచ్ చేస్తే షోల్డర్ ఫాలింగ్ అవుతుంది చెప్పండి. ఫాలింగ్ అవుతుంది ఎలా కటింగ్ చేయాలో చెప్పండి. 40 సైజ్ అంటున్నారు కదా, నెక్ పైకి ఉంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒక 2.5 కన్నా కొంచెం తక్కువ తీసుకోండి నెక్ విడ్త్. ఫుల్ షోల్డర్ వచ్చేసి 6 ఇంచులు తీసుకోండి, చంక డౌన్ 6 ఇంచులు తీసుకుని మీరు చెస్ట్ కి మ్యాచ్ అయ్యేటట్టు ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోండి, ఓకేనా? హాయ్ అక్క, నాకు ఒక డౌట్, హ్యాండ్ లెంత్ 2 ఇంచెస్ 9 వరకు ఉంటే 2 ఓకే 2 నుంచి 9 వరకు ఉంటే ఏ సైజు లెంత్ కి ఎంత డౌన్ పెట్టాలి, డౌన్ పెట్టిన దగ్గర క్రాస్ గా ఎంత పెట్టాలి చెప్పరా? ఓకేనండి, వీడియో రూపంలో చెప్తాను. మీరు నేను ఓవరాల్ గా చెప్తే అర్థం కాదు, నేను వీడియో రూపంలో చెప్తే మీకు అర్థమవుతుంది, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి 30 సైజ్ బ్లౌజ్ కి నెక్ విడితే ఎంత పెట్టాలి? 2 ఇంచులు పెట్టొచ్చండి. 2 మీద ఒక గీత కూడా పెట్టొచ్చు, 2 మీద ఒక గీత అయినా పెట్టొచ్చు, 2 మీద 2 గీతలు పెట్టొచ్చు, అవసరం లేదు. 2 ఇంచులు పెట్టండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. ఫ్రంట్ పార్ట్ లో మెజర్మెంట్స్ అంతా కూడా చెప్పండి కుమారి గారు. మొన్న ఒక వీడియోలో చెప్పాను కదండి, ఫ్రంట్ పార్ట్ లో మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, neck deep, higher chest, middle chest, chest point, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చెస్ట్ పాయింట్, ఇక్కడ నుంచి చెస్ట్ కింద వరకు, ఓకేనా? అదనమాట కరెక్ట్ మెజర్మెంట్. హాయ్ కుమారి గారు, ఉల్టా చేయడం వీడియో చేసి పెట్టండి కుమారి గారు. అచ్చు ఉల్టా వేయడం చెప్పండి, అంచు ఉల్టా వేయడం అంటండి. ఓకే అని చెప్తాను. కొన్ని కొన్ని ఓవరాల్ గా చెప్పొచ్చు, కొన్ని కొన్ని ప్రాక్టికల్ గా చెప్పాలన్నమాట. బ్యాక్ నెక్ పొడుగు 16 ఇంచులు, బ్యాక్ నెక్ 16 అంట, బాగా over deep. Chest loose 41, చంక రౌండ్ 18, ఫ్రంట్ నెక్ 5.
ఫ్రంట్ పొడుగు 11. కటింగ్ చెప్పండి. ఓకే అండి. అక్క డీప్ నెక్ ఆర్మ్ కూడా బ్లౌజ్ నెక్ పొడవు 8, నడుము లూజు 34 వస్తుంది, చెస్ట్ లూజు 38 వస్తుంది. నడుము లూజ్తో చూడాలా చెస్ట్ లూజ్తో చూడాలా చెప్పవా? చెస్ట్ లూజ్తోనే చూసుకోవాలి. నడుము లూజు మనకి డాట్ల కోసం మాత్రమే చూడకూడదు, నడుము లూజు అన్నిటికీ చూడకూడదు. హాయ్ అక్క, నా నడుము లూజు 30, పొడవు 14, చంక రౌండ్ 7 హాఫ్, 7.5. చంక పొడవు ఎంత పెట్టాలి? చంక పొడవు ఎంత పెట్టాలి? పొడవు అంటే 5.5 వరకు పెట్టుకోవచ్చండి. అది మీరు ఏ డీప్ నెక్ చూసుకోవాలన్నమాట. ఓకేనా? మనకి 5.5 నుంచి 5.75 వరకు పెట్టచ్చు చంక డౌన్, ప్రాబ్లం లేదు. తర్వాత వచ్చేసి హాయ్ అండి, ఆరం పట్టినట్టుగా వస్తుంది, ఎలా కుట్టాలి? కుట్టేటప్పుడు మీరు ఏం చేయాలంటే ఒకసారి ఆది బ్లౌజ్ తో కొలుసుకుని అప్పుడు సైడ్ జాయిన్ చేసుకోవాలి. మనం ఎలాగో కటింగ్ లో మార్కింగ్ వేసాం కదా అని చెప్పేసి దాన్ని కుట్టుకుంటూ వచ్చేసాం అనుకోండి, పట్టేస్తుంది చెస్ట్ దగ్గర. ఓకేనా? హాయ్ అక్క, I'm Shailaja. నేను మీ వీడియో చూసి బ్లౌజ్ కటింగ్ ఓన్ గా కట్ చేస్తున్నాను. నా చెస్ట్ 34, ఆర్మ్ రౌండ్ 7.7, నడుము 30, నెక్ 7.5. నాకు 40 inches high elbow hands cutting చెప్పండి. ఓకే అండి, చెప్తాను. హై సిస్ హైట్ తక్కువగా ఉంది, షోల్డర్ డౌన్ ఉన్న వాళ్ళకి మెజర్మెంట్ ఎలా తీసుకోవాలి? హైట్ తక్కువగా ఉంది, షోల్డర్ డౌనా? షోల్డర్ డౌన్ ఏంటండి? షోల్డర్ పొడుగా డౌనా? ఒకసారి క్లియర్గా చెప్పండి నాకు. తర్వాత వచ్చేసి హాయ్ అక్క, డ్రెస్ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి? సైడ్ కట్ దగ్గర టైట్ గా వస్తుంది, ఏం చేయాలి? టైట్ గా అంటే మీరు ఇక్కడ సైడ్ ఇక్కడ కదా కట్టు దగ్గర ఇది ఉంది కదా, ఇలాగా చూసుకోవాలన్నమాట రౌండ్, లేకపోతే ఇలా పట్టేస్తుంది, ఇలాగా పాడైపోతుంది. ఇక్కడ ఇలా రౌండ్ గా చూసుకోవాలి. మీరు వాళ్ళని అడగాలన్నమాట మెజర్మెంట్ తీసుకునేటప్పుడు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చంక డౌన్ అనేది ఓకేలే, కట్టు వరకు ఎంత వరకు వచ్చిందో అక్కడ రౌండ్ తీసుకుంటే మీకు పట్టినట్టు రాదు. ఓకేనా? తర్వాత వచ్చేసి హాయ్ కుమారి గారు, నేను మీ మెథడ్లో బ్లౌజులు స్టిచ్ చేశాను, బాగానే వచ్చాయి. నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, వీడియో రూపంలో క్లియర్ చేయండి. Shape belt measurement and cutting perfect గా దగ్గర చూపించండి. Boat neck blouse back and front boat neck ఉన్నప్పుడు front part normal dots with shape belt ఎలా కట్ చేయాలి? Maharani or jewellery neck blouse cutting stitching video 3 doubt video రూపంలో చెప్తారా? ఓకే అండి, దీంట్లో 2 డౌట్లు, ఫస్ట్ 2 డౌట్లు అయితే మన దగ్గర వీడియోస్ ఉన్నాయి మన స్టిచ్చింగ్ ఛానల్లో. మిగతా ఒక డౌట్ మహారాణి నెక్లెస్ అన్నారు కదా, నెక్ టైప్ అయితే నేను చెప్తాను. ఆసమ్ నాలెడ్జ్, మీరు టైలరింగ్ ఎక్కడ నేర్చుకున్నారు? పూర్తిగా నేను టైలరింగ్ అనేది యూట్యూబేనండి, ఏదో ఒక వీడియో కాదు, ప్రతి వీడియో చూసేదాన్ని ఏదో ఒక ఛానల్ కాదు. తెలుగులో, మలయాళం, తమిళ్, తమిళ్, మలయాళం, కన్నడ, హిందీ. నాకు లాంగ్వేజ్తో పని లేదు, వాళ్ళు చెప్పే విధానం అర్థమైతే చాలన్నమాట. చాలా మట్టుకు నేను అలాగే నేర్చుకున్నానండి. వాళ్ళు నాలెడ్జ్ లాంగ్వేజ్ మనకి రాకపోయినా వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు అర్థమవుతుంది. ఇప్పుడు మనకి ఇన్స్టాగ్రామ్ లో అంతే కదా, ఏదో మ్యూజిక్ పెడతారు, మనకి అర్థమవుతుంది కదా, అదే టైప్ లో నేర్చుకున్నాను అనమాట. కానీ కొన్ని కొన్ని మాత్రం నా మెథడ్స్ ఉంటాయి. బ్లౌజ్ కటింగ్ లో సగం సగం ఏంటి 90% నా మెథడే, 30% బయట వాళ్ళ మెథడ్ అనమాట. అక్క చాలా బాగా క్లియర్ గా చెప్తున్నా, thanks అక్క. Thanks అండి. హాయ్ కుమారి గారు, హాయ్ అండి. Sister, blouse shape belt joint వేసేటప్పుడు మీరు చెప్పిన విధానం వల్ల రెండు ఒకే వైపు వేయకుండా కరెక్ట్ గా వస్తున్నాయి. అలాగే ఫ్రంట్ పార్ట్ కుట్టేటప్పుడు స్టిచ్చెస్ తిప్పేటప్పుడు కన్ఫ్యూజన్ ఉంది. ప్లీజ్ మీరు ఏమైనా టిప్స్ చెప్పండి. మీరు చెప్తే నాకు చాలా క్లియర్ గా ఉంది. నాకు ఏమైనా డౌట్ వస్తే వెంటనే మీకు మెసేజ్ చేస్తా, క్లియర్ అవుతుంది వెంటనే. Thank you so much అండి. Thank you so much అండి. మీరు అడిగిన దాన్ని కూడా నేను చూపిస్తాను ఏదైనా ఒక వీడియోలో, ఓకేనా? అంటే మీరు చెప్పింది నాకు బాగా గుర్తుంటాయి. నేను ఏదైనా కుట్టేటప్పుడు సడన్ గా గుర్తొస్తాయన్నమాట, మీరు అడిగారు కదా అని వెంటనే వీడియో అనేది షూట్ చేస్తాను, అలాగే గుర్తు పెట్టుకుని చేస్తాను అనమాట. ఓకే అక్క, thanks అండి. హాయ్ అక్క, ఆర్మ్ లూజ్ కి 1 ఇంచ్ కప్పితే కుట్టిన బ్లౌజ్ లూజ్ గా వస్తుంది. అంటే మీరు కుట్టేటప్పుడు కూడా చూసుకోవాలి, చూసుకుని మీరు కుట్టడంలో కూడా లూజ్ గా కుడితే లూజ్ గానే వస్తుంది. ఫిట్టింగ్ మాత్రం సూపర్ గా వస్తుందండి. మీరు కుట్టేటప్పుడు ఏదో మిస్టేక్ చేస్తున్నారు. హాయ్ కుమారి గారు, మీ వీడియో చూసి ప్యాంట్ కట్ చేసా, స్టిచ్ చేశాను. ప్యాంట్ కింద జాయింట్ నుంచి పైకి పిక్కుపోతుంది, ఎందుకు అక్కడ మిస్టేక్ చేశానో అర్థం కావట్లేదు. మీరు కిస్తా గానీ ఎక్కువ తక్కువ అయి ఉంటుంది నాకు తెలిసి. తక్కువ అయితే పైకి పిక్కుపోతుంది కాళ్ళ దగ్గర నుంచి. హైట్ లో 13వ భాగాన్ని మనం కిస్తా కింద తీసుకోవాలి, డౌన్ కింద, ఓకేనా? 13వ భాగం తీసుకోవాలన్నమాట. 13వ భాగం అంటే 39 ఉంది అనుకున్న హైట్, దాంట్లో 13వ భాగం అంటే ఎంత, 13 ఇంచులు. పైనుంచి ఇక్కడ నడుము దగ్గర నుంచి కిస్తా వరకు 13 ఇంచులు ఉండాలి. దాంట్లో 7 ఇంచులు మనకి నడుము పట్టి కింద పోతుంది, మిగతా కిస్తా కింద వస్తుంది. అది చూసుకోండి మరి, మీరు ఎక్కడో పొరపాటు చేశారు, ఓకేనా? సో ఇదండి ఈ రోజు వీడియో. దగ్గర దగ్గర 11 నిమిషాలు అయిపోయింది, మరి ఎక్కువ పెట్టినా కూడా చూడరేమో, నాకు అదే డౌట్ అనమాట. చెస్ట్ 40 are 40 above ఉన్న వాళ్ళకి హైట్ తక్కువగా ఉంటే వాళ్ళకి చంక డౌన్ ఎంత పెట్టాలి, నెక్ బ్రాడ్ గా కావాలా? నెక్ బ్రాడే, లేకపోతే ఇలా పట్టేస్తుంది అనమాట, ఇలా దగ్గరికి వచ్చేసి ఇది ఇలా పట్టేస్తుంది. సో నెక్ మామూలే, కానీ చంక డౌన్ ఒకటే పాతకు 6 ఇంచుల దాకా వెళ్ళాలి, ఇంకా ఎక్కువ వెళ్ళకూడదండి. హాయ్ సిస్టర్, లాంగ్ ఫ్రాక్ కి ఏ సైజు వాళ్ళకి ఎంత క్లాత్ పడుతుందో చెప్పండి. అది మీ హైట్ని బట్టి ఉంటుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన సైజుని బట్టి కూడా ఉంటుంది అనమాట. సైజ్ చెప్పినంత మాత్రాన వాళ్ళ హైట్ ఎక్కువ ఉన్నట్టు కాదు కదా, కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళు లావు ఉంటారు. మరి నాకు అలా తెలుస్తుంది? మీరు ఏదైనా కుట్టేటప్పుడు చెప్తే నేను చెప్తాను అనమాట, ఓకేనండి? సో ఇదైతే ఈ రోజు వీడియోస్ అండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ వస్తే చెప్పండి, నేను కామెంట్ రూపంలో చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.